अरे मारता है ना छोटू भाई। अरे छोटू भाई इधर ही इधर आओ।
మూసీ వరదల ప్రభావంతో చాదర్ఘాట్లో పరిస్థితి మీరు చూస్తే ఒక్కసారిగా చాదర్ఘాట్లో ఏ విధంగా వరద నీరు ఇళ్లలోకి చేరిందో, మొత్తం రోడ్లంతా కూడా ఎలా ముంచెత్తిందో మీరు చూడవచ్చు. చాదర్ఘాట్లో మొత్తం ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ఆ ఇళ్లలో నీరంతా కూడా బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చాదర్ఘాట్లో ఇళ్లలోకి పాములు కూడా చేరాయి. ఇళ్లలో ఉండలేని పరిస్థితి చాదర్ఘాట్లో. మూసీ ప్రభావంతో ఒక్కసారిగా కాలనీలంతా కూడా వరద నీరు చేరింది. ఒకసారి మనం లోపలికి వెళదాం. లోపలికి వెళ్ళి ఆ ఇళ్లలో ఎలా ఉంది దుస్థితి అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇంట్లో చూడండి, ఇంట్లో ఏ విధంగా వరద నీరు చేరిందో. మొత్తం ఇల్లంతా కూడా లోపలికి కూడా వరద నీరు చేరిపోయింది. పూర్తిగా ఇళ్లలో ఎవరు కాలు కూడా పెట్టలేని పరిస్థితి. మరో పక్క ఇలా ముందుకెళ్తే ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇల్లంతా కూడా వరద నీరే. లోపల ఇలాగా వరద చేరడంతో ఒక్కసారిగా పాములు కూడా, విష సర్పాలు కూడా భారీగా చేరుతున్నాయి ఈ వర్షపు నీటిలోకి. మరోపక్క అక్కడ లోపల పరిస్థితి చూస్తే అక్కడ కూడా ఉండలేని పరిస్థితి. లోపలంతా కూడా మొత్తం లోపలంతా కూడా వరద నీరు చేరిన పరిస్థితి కనిపిస్తుంది. కాలనీలో ఎవరు ఇళ్లలో ఉండలేని పరిస్థితి కనిపిస్తుంది. చాదర్ఘాట్లో కాలనీలో ఇళ్ల పరిస్థితి ఎలా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఓ పక్క చూస్తే మొత్తం ఇల్లంతా కూడా వరద నీళ్లే. ఎక్కడ చూసినా ఇంట్లో చూడొచ్చు పూర్తిగా వరద ఏ స్థాయిలోకి వెళ్ళిందో. ఇళ్లలో చేరిన విష సర్పాలను కూడా బయటకు రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మూసి వరద ఉప్పొంగిందంటే ఇళ్లలోకి నీరు ఆ స్థాయిలో చేరుతుంది. అమ్మా, ఇదేనా మీ పరిస్థితి? లోపల ఇల్లు ఎలా ఉందమ్మా?
अंदर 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 या अंदर है भैया, पूरा अंदर है, अंदर अंदर है, अंदर बहुत बहुत है अंदर।
కైసే ఆప్కా ఘర్ మే అందరు కావని
अंदर कोई भी नहीं है, जाओ आए।
ఆ పెద్దవాడు కూడా లోపల లోపల వరద నీటిలోనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. పూరా చాదర్ఘాట్ మే కైసా
में पूरे लोगों का सफाई है, बिना बोले के करे तो काम है, कुछ भी नहीं है। किसी को इतला नहीं करे, कुछ भी नहीं करे, बगैर बोले करे। सात बजे की टाइमिंग बोले, टाइमिंग में कोई एम एल ए को, काउंसलर को, किसी को नहीं है ये। और कोई कोई आके कोई कुछ बोला भी नहीं, सडन छोड़े पानी। अब ये सामान कौन उठा के लेके आके देते, ला के देते। अब ये सामान हटाना, सरकाना, फेंकना, फिकाना कौन करता? आदमी साथ में रहे तो काम होता, आदमी नहीं है तो कौन लेडीज लेडीज हटाता सामान? हाइड्रा वाले हाइड्रा वाले बोल रहे, पूरे पूरे हाइड्रा के बाद में आके पूरे बात कर रहे।
कोई सरकार वाला आए इधर?
हाँ,
कोई सरकार वाला आए इधर?
को, कोई भी नहीं, कोई कोई भी सर्कल वाले नहीं है।
రైట్, ముందుకు వెళ్దాం ముందుకు వెళ్దాం ముందు పరిస్థితి కూడా చూద్దాం. చిన్న పిల్లలు కూడా ఇదే వరద నీటిలో కాలనీలో ఎలా ఉన్నారో చూడొచ్చు. ఇదే వరద నీళ్ళల్లో, ఇదే విష సర్పాల మధ్య ఇదే విష సర్పాల మధ్య కాలనీ వాసులు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. చాదర్ఘాట్లో ఒక్కసారి చూస్తే వాళ్ళు ఎలాంటి వరద వరద నీళ్ళల్లో ఉంటున్నారో మనకి అర్థమవుతుంది. ప్రతి ఇండ్లల్లోకి వరద నీరు చేరింది. మరోపక్క మరోపక్క పూర్తిగా కాలనీలోని ఇళ్లన్నీ కూడా, లోపల ఉన్న వస్తువులన్నీ కూడా పూర్తిగా తడిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ చాదర్ఘాట్లో వరద వరద ప్రభావంతో మొత్తం మూసి ఈ స్థాయిలో వరద నీళ్ళు అనేవి గతంలో ఎక్కడా లేదు.
अरे गोल फिर के आते।
నలభై ఏళ్ల తర్వాత ఇంతలా వరద
अस्सी हजार रुपए की फ्रिज,
మొత్తం మూసి పరివాహక ప్రాంతాలని ముంచెత్తింది.
अस्सी हजार रुपए की
లోపలంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి కనిపిస్తుంది కాలనీలో.
अरे लाइट निकल अंदर।
जा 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 ना कुछ भी नहीं कर सकते।
రోడ్లపైకి ఏ స్థాయిలో వరద నీరు ఉందో చూడొచ్చు. కాలనీలో లోపల ఉన్న వరద నీళ్ళన్నీ కూడా బయటకు రప్పించే ప్రయత్నం చేస్తుంటే మరికొంతమంది ఇళ్లలో ఉండలేక ఇదే వరదలో రోడ్లపైనే లోపల కూడా చూడండి ఎలా ఉందో. అంటే లోపల మొత్తం ఒక్కసారిగా విద్యుత్ సరఫరా నిలిచిపోవడం, లోపలికి వరద నీరు చేరడంతో చాలా భయానక పరిస్థితి చాదర్ఘాట్లో ఉంది.
बात करना बस, बात करो।
ఇళ్లలో నీళ్లు బయటికి తోడే ప్రయత్నం చేస్తుంటే మరికొంతమంది అవి తోడినా ప్రయోజనం లేని పరిస్థితిలో మరికొంతమంది కనిపిస్తున్నారు. ఇళ్ల లోపల పరిస్థితి చూడొచ్చు, ఎంత దారుణంగా ఉందో చూడొచ్చు ఒక్కసారి.
ये देखो यहाँ भी है, देखो अंदर हटा बा, अंदर का देखो बा, जाके पूरी फ्रिज व्रिज सब गिर गई। नहीं नहीं अच्छी हालत है या बा बोला
बस
అధికారులకు ఎప్పుడు వరద వచ్చినా కానీ ఈ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందంటే అలా ఇళ్లలో నీళ్లు బయటకు తోడి పంపుకోవడమే ఒక దుస్థితి. కైసా హై అభి ఫ్లడ్ కే లియే
जी
కైసా హై ఆప్కా?
कैसा है बोले तो हालत बहुत परेशान है। बिना इंफॉर्मेशन के नदी छोले सो है, इतला कोई नहीं दिए ना रेवंत रेड्डी साहब बोले ना हाइड्रा के लोग बोले, कोई नहीं बोले, अचानक छोले सो है ये। खाली हमारे एरिया एम एल ए, हमारा एरिया कॉर्पोरेटर साहब आ रहे, देख रहे, जा रहे। बस नुकसान तो बहुत हुआ,
नुकसान बहुत हुआ, नुकसान चाह के भी नुकसान नहीं बढ़ सकते कोई भी।
लाखों रुपए का सामान खराब हो गया पूरा हर घरों में।
రైట్, ముందు చూద్దాం మనం. ముందు చూస్తే వీళ్ళంతా కూడా ఎలా ఉందంటే కాలనీల్లో ఉంటున్నట్టు లేదు. వీళ్ళంతా కూడా మొత్తం మూసీలో ఇల్లు కట్టుకుని ఉంటున్నారా అనేంతగా పరిస్థితి తయారైంది.
है।
ఎంత దారుణంగా ఉందో చూడొచ్చు. మొత్తం ఇల్లంతా కూడా భారీ వరద చేరింది. కైసా హై అమ్మా ఆప్కా ఘర్ కే లియే?
बोलो बोलो जी बोलो।
बोल के छोड़ना नहीं मालूम है क्या?
तो रो रहे कहीं को बोलो।
कोई कोई सरकार वाला आते इधर आप कैसा?
अरे बोलो जी तुम।
అరే తుమ్ రోనా को ऐसा కొన్ని వాళ్ళ ఆగ్రహంలో అధికారుల్ని ఏ విధంగా మాట్లాడుతున్నారు కూడా మనం చూడొచ్చు. ఏ ఒక్కరూ రాలేదంటున్నారు. ఇక్కడ చూద్దాం ఏ విధంగా ఉందో వాటర్ పరిస్థితి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం ఇళ్లల్లోకి భారీగా వరద నీరు చేరింది. చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో వరద పరిస్థితి చూడొచ్చు మీరు. మూసి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చడంతో, మూసి వరద పోటెత్తడంతో చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఇళ్లలో జనాలు ఉండలేని పరిస్థితి కనిపిస్తుంది. ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి చూద్దాం ఇక్కడ ఏ విధంగా మొత్తం స్థానికులంతా కూడా రోడ్లపైకి చేరుతున్నారో చూడొచ్చు. మూసికి వరద వచ్చిందంటే ఇక్కడ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల వెన్నులో వణుకు పుడుతుంది, ఇళ్లలోకి వరద నీరు చేరుతుందని. ఇప్పుడు చూస్తే ఏకంగా ఇళ్లలో భారీ స్థాయిలో వరద నీరు చేరింది, సామాన్లన్నీ మునిగిపోయాయి. మీరే చూశారు. ABP Desam ప్రతి ఇంట్లోకి వెళ్ళి చూస్తే సామాన్లన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ఒకటైతే, మరోపక్క విష సర్పాలు కూడా ఇళ్లలోకి చేరుతున్నాయి. దీంతో ఇళ్లలోకి ఉండలేని పరిస్థితి. ఇంతలా వరద వస్తున్నప్పటికీ కూడా ఇంకా ఇల్లు వదిలి వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం, ముందుకు చూద్దాం. ఇళ్లలో వస్తువులు కూడా ఏ విధంగా తడిచిపోయాయో చూడొచ్చు. వర్షాల ప్రభావంతో తడిచి ఇళ్లలో తడిచిపోయిన వర్ష వస్తువులను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ స్థాయిలో వరద ఈ మధ్య కాలంలో చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో కనిపించలేదు. ఇలా వరద ప్రభావానికి, మూసీ వరద ప్రభావానికి స్థానిక కాలనీలు అల్లాడిపోతున్నాయి. ఇళ్లల్లో ఉంటే విష సర్పాలు, బయటకు వస్తే మునిగిపోయేంత వరద ఈ కాలనీలో కనిపిస్తుంది. శేషు, ABP Desam, Chaderghat, Hyderabad.